Tirupati జనసేన నాయకులు, కార్యకర్తలు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం నియోజకవర్గంలో శుక్రవారం నాడు జరగబోయే జనసేన పార్టీ 12వ ఆవిర్భావ సభకు దాదాపు 50 వాహనాల్లో జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలి వెళ్లారు. గురువారం ఉదయం Tirupati లోని అలిపిరి గరుడా సర్కిల్ వద్ద Tirupati జనసేన పార్టీ పట్టణాధ్యక్షులు రాజారెడ్డి జెండా ఊపి ప్రారంభించారు. చలో పిఠాపురం అంటూ పెద్ద ఎత్తున జన సైనికులు పిఠాపురానికి తరలి వెళ్లారు.
చలో పిఠాపురం 12 ఏళ్ల పడిన కష్టానికి, 12 ఏళ్ళు పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి పోరాటాలకి, 11 సంవత్సరాలు అధికారం లేకుండా ఈ యొక్క జనసేన ఆవిర్భావ దినోత్సవం ఘనంగా జరుపుకున్నాం. ఈరోజు అధికారంలో ఉండి జనసేన ఆవిర్భావ దినోత్సవం పిఠాపురంలో ఒక పండగ వాతావరణంలో చేసుకుంటున్నాం. దానికి పిఠాపురం బహిరంగ సభకి Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు గారి ఆదేశాల మేరకు Tirupati నుంచి భారీ ఎత్తున 50 వెహికల్స్లో భారీ జనసముద్రంతో పిఠాపురం సభ విజయవంతం చేయడానికి ఈరోజు Tirupati వెంకటేశ్వర స్వామి పాదాల చెంత టెంకాయలు కొట్టి సభ విజయవంతం కావాలని చెప్పి మొక్కొని ఈరోజు పిఠాపురంకి బయలుదేరుతున్నాం.